అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసం పన్నెండవ తేదీ ఆదివారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన సింహరాశి వారు ఏకాగ్రతతో ముందుకు సాగితే విజయాన్ని అందుకుంటారు కొన్ని విషయాలలో మొండిగా కాకుండా సందర్భానుసారంగా ముందుకు సాగుతారు అధికారుల నుంచి ఒత్తిడి తగ్గుతుంది మిశ్రమ వాతావరణం ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో శ్రద్ధగా పనిచేస్తారు ఆలోచనలలో స్థిరత్వం ఏర్పడుతుంది ధైర్యబుద్ధితో బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు మీకు కొత్త బాధ్యతలు ఏర్పడిన చేపట్టేటువంటి పనులు ఒత్తిడి తగ్గుతుంది ముందు చూపుతో వ్యవహరిస్తే శుభ ఫలితాలు అందిన వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు శరీరం కలదు ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కీలక సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది కుటుంబ సభ్యులతో అవగాహనతో ముందుకు సాగుతారు ఆర్థికంగా మేలు చేకూరుతుంది స్వస్థాన ప్రాప్తి కలదు విజయసిద్ది ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలు అందిన ఆర్థిక వ్యవహారాలు లభిస్తాయి బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు ఒక పనిలో మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది ప్రారంభించబోయే పనిలో బతుకం లేకుండా జాగ్రత్త వహిస్తారు మీ యొక్క రంగాలలో విజయాలను అందుకుంటారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు పూర్తి చేస్తారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది సమయాన్ని వృద్ధా చేయవద్దు మృదు సంభాషణ అవసరం అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు అదేవిధంగా విధంగా ముఖ్యమైన కార్యక్రమాల విషయంలో అప్రమత్తంగా ఉంటారు భక్తి శ్రద్ధలతో ముందుకు సాగుతారు వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ప్రారంభించినటువంటి పనుల్లో తోటివారి సహకారం లభిస్తుంది బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తారు సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఉద్యోగంలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు లబ్ధి ఏర్పడుతుంది చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలలో మిత్రుల సహాయ సహకారాలు అందిన అదేవిధంగా సోదరుల నుంచి ఆర్థిక సహకారం లభిస్తుంది స్థిరాస్తి వివాదాలు ఓ కొలికి వస్తాయి ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది సమాజంలో పేరు